సృష్టి చైతన్య సముద్రము యొక్క కదలిక. సముద్రములో అలలు లేచి మళ్ళీ సముద్రంలో లయమైనట్లు ఈ విశ్వం, భూమి, జీవులు అన్నీ ఆ చైతన్య సముద్రంలోని అలలే. రూపాలు వేరైనా ఆ చైతన్య మూలం ఒక్కటే. భగవాన్ శ్రీ RamanaMaharshi చెప్పినట్లు సృష్టి అనేది మనస్సు యొక్క ప్రతిబింబం. మనసు ఉన్నప్పుడు ప్రపంచం ఉంది. మనసు లీనమైనప్పుడు సత్యమే మిగులుతుంది. జననం, మరణం ఇవి శరీరానికే వర్తిస్తాయి. జీవాత్మకు ఆది అంతం లేవు. అది శాశ్వతమైన ఆత్మస్వరూపం. మానవ జన్మ జీవప్రాప్తికి లభించిన దివ్య అవకాశం. తన అసలు స్వరూపాన్ని తెలుసుకోవాలంటే భగవాన్ చెప్పినట్లు నేను ఎవరు అని AtmaVichara చేయాలి. మనిషి జన్మ సార్థకత అంటే ఆత్మసత్యాన్ని గ్రహించడం, మౌనంలో శాంతిని అనుభవించడం, ప్రతి హృదయంలో ప్రేమ, కరుణ, జ్యోతిని వెలిగించడం. ఉపనిషత్తులు చెబుతున్నాయి మనిషి పుట్టడమే మోక్షానికి మార్గం అని. ప్రాచీన ఋషులు తపస్సు చేసిన ప్రాంతాలు శక్తి కేంద్రాలై దేవాలయాలుగా వెలిసాయి. ఆ దేవాలయాలు మన హృదయంలో దైవత్వానికి ప్రతిబింబాలు. BhagavanRamana చెప్పినట్లు దేవుడు బయట ఎక్కడా లేడు. నీ అంతరంగంలో ఉన్న ఆత్మ చైతన్యమే ఆయన రూపం. మన శరీరమే దేవాలయం. గర్భగుడి మన హృదయం. గర్భగుడిలో మూల విరాట్ మన అంతరాత్మ. దీపం జ్ఞానజ్యోతి. ప్రదక్షిణ అంటే మన ఆలోచనలను తిరిగి ఆత్మలో లయం చేయడమే. పూజ అంటే ఏకాగ్రతతో మన అంతరాత్మపై దృష్టిని నిలపడం. యజ్ఞం మనలోని అహంకారాన్ని దహనం చెయ్యడం. భగవాన్ మాటలో ఆత్మలో లీనమవ్వడం కన్నా గొప్ప యజ్ఞం లేదు అని. ఈ దశలో భక్తి జ్ఞానంగా పరిణమిస్తుంది. AtmaVichara ద్వారానే మనలోని ఆ దివ్య స్వరూపం అవగతమవుతుంది. మనిషి శాంతిని భౌతిక వస్తువుల్లో వెతుకుతాడు. కానీ భగవాన్ చెప్పినట్లు ఆ శాంతి మనలో మనసు లీనమైన చోటే ఉంటుంది. నాకు కావలసినది నేను, నేనే అనే జ్ఞానం కలిగినప్పుడు అతడు సత్యంలో లీనమై శాశ్వత శాంతిని అనుభవిస్తాడు. గురువు మనలో చైతన్య సత్యాన్ని మేల్కొల్పేవాడు. ఆయన కొత్త జ్ఞానం ఇవ్వరు. మనలో దాగి ఉన్న అజ్ఞానాన్ని తొలగించి మనలోని జ్ఞానజ్యోతిని వెలిగిస్తారు.
గురువు చూపేది నీలోనున్న సత్యస్వరూపమే. రమణ మార్గం విమర్శకు మార్గం కాదు, అది మన అంతర్గత శుద్ధికి మార్గం. నేను ఎవరు అనే విచారణ అహంకారాన్ని కరిగిస్తుంది. మౌనం మనసును నిశ్చలపరుస్తుంది, భక్తిని మేల్కొలుపుతుంది. అప్పుడు నేను చేశాను అనే భావం లయమై ప్రేమ, కరుణ సహజంగా ప్రసరిస్తాయి. నిజమైన యాత్ర మనసు తన మూలానికి చేరడం. నిజమైన పూజ అహంకారం లయమవ్వడం. నిజమైన గురువు అంటే మనలోని మౌనమే. ప్రేమ, మౌనం, AtmaVichara కలిసినప్పుడు మనిషి తిరిగి తన మూలానికి చేరుకుంటాడు. భగవాన్ చెప్పినట్లు తనను తాను తెలుసుకున్నవాడు అన్ని దేవతలను దర్శించినవాడు. పూజలు, దేవాలయాలు బయట కావు, అవి మన హృదయంలోనే ఉన్నాయి. మౌనమే భగవంతుడు. అది వినిపించదు, కానీ మనలో ప్రతిధ్వనిస్తుంది నిరంతరం. ఓం నమో భగవతే శ్రీరమణాయ.